నమస్కారం. ఈరోజు నలభై నాలుగవ నంబర్ తెలంగాణలో, తెలుగు రాష్ట్రాల్లో అందరు ఈరోజు భోగి మంటల కోసం సిద్ధమవుతారు. భోగి మంటల కోసం సిద్ధమవుతా అంటే ఇక్కడ రిటైర్మెంట్ ఇండ్లల్లో మాత్రం రిటైర్మెంట్ ఇండ్లల్లో మాత్రం ఈరోజు చిట్టి మంటల కోసం అందరు సిద్ధపడతా ఉన్నారు. రాష్ట్రం అంతా భోగి మంటలు, తెలంగాణలో ఏమో ఈరోజు చిట్టి మంటలు అవుతూ ఉన్నాయి. ఈరోజు ఐలయ్య సార్, బత్తుల ఐలయ్య గారు, తొర్రూరు సార్ది, ఈరోజు ఆయన తొర్రూరు సార్ది ఈరోజు ఆయన స్వర్గస్థులైనారు. అయితే ఆయన ఈరోజు ఉదయం నలభై నాలుగు నంబర్కు చేరింది. ఈరోజు ప్రభుత్వ పెద్దలకు ఎన్ని తీర్ల విన్నవించుకున్నా, ఎన్ని తీర్లకు చెప్పినా ఈరోజు మాట్లాడేటోళ్ళు లేరు. ఈరోజు వీటిపైన కథనాలు రాసే పత్రికలు లేవు, కథనాలు చూపించేటువంటి ఛానళ్ళు లేవు. ఈరోజు కంప్లీట్ నేను రాత్రి నిన్న దినాల మాట్లాడినట్టుగానే ఈరోజు రోజు రోజుకు నంబర్ పెరుగుతూ ఉంది, కానీ ఆపే పరిస్థితి లేదు. ప్రభుత్వకైనా స్పందన లేదు. ఈరోజు వాళ్ళై వాళ్ళు బిజీగా ఉన్నారు. అధికారులు అబద్ధాల మధ్యలో ఈరోజు కాలయాపన చేస్తూ ఉన్నారు. యూనియన్లు క్యాలెండర్ల ఓపెనింగ్తోని, డైరీల ఆవిష్కరణలతోని వాళ్ళు బిజీగా ఉన్నారు. ప్రభుత్వ పెద్దలకు తొత్తులుగా మారి ఈరోజు ప్రభుత్వం ప్రభుత్వ పెద్దలు అంటే వాళ్ళకు ఆపదలు వస్తే వాళ్ళకు ఆదుకుంటాం, వాళ్ళతో మేము మద్దతుగా నిలబడతామని ఈరోజు కంప్లీట్ బ్రోకర్గిరిగా మారిన పరిస్థితి. ఇవన్నీ పరిస్థితులలో జరుగుతూ ఉంటే నలభై మూడవ నంబర్ మొన్నటి దినాన ఫహీం సార్, జిహెచ్ఎంసీకి సంబంధించినటువంటి టౌన్ ప్లానింగ్ ఆఫీసర్, అది దాటంగానే ఇమీడియట్గా ఇవాళ ఉదయం ఉదయ ఈరోజు ఉదయమే నాకు వచ్చిన ఫోటో ఏంటంటే సార్ది బత్తుల ఐలయ్య గారిది. ఈయన వరంగల్, ఉమ్మడి వరంగల్ జిల్లా తొర్రూరుకు సంబంధించినటువంటి సార్. ఈయన చాలా మంచి పేరు ఉంది. అక్కడ తెలిసిన వాళ్ళని కూడా నేను అడగడం జరిగింది, సార్ పరిస్థితి ఏంది అని అడిగితే, సార్ చాలా మంచోళ్ళు, చాలామందికి హెల్ప్ చేసిండ్రు అని చెప్పి చెప్పిన పరిస్థితి. అయితే ఈరోజు మరి ఈరోజు మరి మాట్లాడలేని పరిస్థితులలో ఈరోజు సంఘాలు ఉన్నాయి. రోజు రోజుకు పరిస్థితి దిగజారుతూ ఉంది. అయినా కానీ బ్రదర్, ఈ బత్తుల ఐలయ్య సార్ నంబర్ జర ఎస్ఎంఎస్ చేయవా, వాట్సాప్లో కాకుండా ఎస్ఎంఎస్ చేయి, వాట్సాప్ వద్దు. రైట్.
అయితే అక్కడ సంబంధించిన నంబర్, వాళ్ళ కుటుంబస్తుల నంబర్లు తీసుకొని వాళ్ళతో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. అయితే ఎందుకంటే ఇవాళకి సార్ కూడా రిటైర్మెంట్ పైసలు ఒక్క రూపాయి కూడా రాలే, ఒక్క రూపాయి రాని పరిస్థితి. కుటుంబ నేపథ్యం పూర్తి ఇంకా నాకు పూర్తి వివరాలు తెలియదు. కానీ సార్కి అయితే చాలా మంచి పేరు ఉంది. చాలామందిని ఈరోజు అక్కడ చదువు చెప్పినటువంటి పరిస్థితి, అక్కడ ఎవరిని అడిగినా కానీ గుర్తుపట్టేసేటువంటి పరిస్థితులలో ఈరోజు ఉన్నాం. మన ఎన్ని తీర్ల ఈరోజు ప్రభుత్వం పైన ఒత్తి ఒత్తిడి తెచ్చే ప్రయత్నం చేసిన అందరికీ ఒకటే ఆలోచన, అసలు మా పైసలు వస్తాయా రావా? ఎక్కడికి పోయినా ఎక్కడికి పోయినా పెళ్లి కాడికి పోయినా, ఒక దినాల కాడికి పోయినా, ఒక ఏదైనా ఫంక్షన్కి పోయినా, అక్కడ ఎవరు కలిసినా, రిటైర్మెంట్ ఎవరు కలిసినా ఈరోజు అడిగే ఒకటే ఒక ప్రశ్న, మా పైసలు వస్తాయా రావా అనే ప్రశ్ననే ఈరోజు వాళ్ళు అడుగుతూ ఉంటారు. కానీ ఇక వేరే ప్రశ్న అడిగే పరిస్థితులు లేరు. ఎందుకంటే ఈరోజు వాళ్ళు కంప్లీట్గా ఇన్ని రోజులు కష్టపడ్డాము, వాళ్ళు దీనిపైనే ఆధారపడి ఉన్నారు, ఈ పైసలు వస్తే ఏమైనా చేసుకుంటామనే ఆలోచనతో ఉన్నారు. ఈరోజు చాలామంది పెన్షన్లు రాని పరిస్థితులలో వాళ్ళు ఉన్నారు. కాబట్టి వాళ్లకు మాకు అసలు ప్రభుత్వం అండగలేదు, కనీసం వాళ్ళు స్పందిస్తారా లేదా అనే ఆలోచన ఈరోజు ఈ రిటైర్మెంట్ వ్యవస్థలో పూర్తి స్థాయిలో ఉన్నది. అందుకని చెప్తున్నా, ఈరోజు రాష్ట్రం అంతటా, తెలుగు రాష్ట్రాల్లో అంతటా భోగి మంటలు అవుతూ ఉంటే తెలంగాణలో మాత్రం చిటి మంటలు పేరుతూ ఉన్నాయి. చిటి మంటలు ఈరోజు ఎక్కడ చూసినా చిటి మంట చిటి మంటలు ఈరోజు. ఇవాళ ఇక్కడ కూడా అదే పరిస్థితి. ప్ర స్పందించని ప్రభుత్వం, స్పంచని స్పందించని మంత్రులు, స్పందించని ముఖ్యమంత్రి, ఈరోజు దీని గురించి నిలదీయని సంఘాలు, ఈరోజు వీటన్నిటి మధ్యలో రోజు ఒకవేళ ఈ సబ్జెక్టు మేమే తీయకుంటే, మాట్లాడకుంటే అసలు పూర్తిగా మరుగైపోయేది కావచ్చు, మరుగై మరుగైపోయేది కావచ్చు. మరుగు పెట్టాలనే ఈరోజు వీళ్ళ ఆలోచన వస్తుందేమో అని చెప్పి చాలా బాధ అనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఈరోజు దీని గురించి కనీసం దీని గురించి ఒక నిరసన తెలుపుదాం, ప్రభుత్వం పైన ఒత్తిడి చేద్దాం, సంఘాలు తలుచుకుంటే రెండు నిమిషాల పని. ఈరోజు సంఘాలు కంప్లీట్గా డైరీ ఆవిష్కరణలు, క్యాలెండర్లో ఓపెనింగ్, వాటి బిజీలో ఉన్నారు. ఈరోజు ఐఏఎస్ ఆఫీసర్లకు ఏమన్నా అయితే మాత్రం మేము ఉన్నామని చెప్పేసి వాళ్ళ కోసం ఈరోజు స్టేట్మెంట్లు ఇస్తున్నటువంటి పరిస్థితి. కానీ ప్రభుత్వాన్ని హెచ్చరించే ఆలోచన లేదు. ఇప్పటికీ ఇంతమంది చనిపోయినరు, ఇంతమంది చనిపోతూ ఉన్నారు, వాళ్ళకు మేము సపోర్ట్గా ఉంటామని చెప్పేసి నిలబడే పరిస్థితి అసలు లేనే లేదు. అంటే ఈరోజు ప్రభుత్వం ఏం ఆలోచన చేస్తుంది, ప్రభుత్వం ఒక ఆలోచన ఏ విధంగా ఉందనంటే ఇక మనం చెప్పలేని పరిస్థితులలో ఈరోజు ఉన్నది. ఫార్టీ త్రీ ఈ ఈ నూతన సంవత్సరంలో రెండో కేసు. మన సార్ నమస్కారం సార్.
నమస్తే.
ఉదయంలో మీకు ఫోన్ చేసిన పొద్దు పొద్దుగాల ఏమైందంటే ఇంకోసారి స్వర్గస్థులయ్యారు సార్.
ఆ! ఎక్కడ?
సార్ పేరు ఐలయ్య, బత్తుల ఐలయ్య. మన సార్ది ఉమ్మడి వరంగల్ జిల్లా తొర్రూరు.
ఆహా! ఓకే. ఓకే. ఆ!
పొద్దున్నే ఫోటో వచ్చింది, రాత్రే నేను మాట్లాడినా. రాత్రి అంటే సార్తో కాదు, సబ్జెక్ట్ మాట్లాడినా.
Okay. Okay. Okay.
నిన్నటికి ఈ ఈ సంవత్సరం న్యూ ఇయర్లో మొన్నటి దినాన సార్ కూడా టీచరే అంట.
Okay. Okay.
మన తెలిసిన వాళ్ళని అడిగిన సార్కు మంచి పేరు ఉందంట అక్కడ.
ఆ! ఓకే. ఓకే.
సార్ కూడా టీచరే, చాలామందికి విద్యాబుద్ధులు పాఠాలు చెప్పిన సారు, చాలా ఫేమస్ అక్కడ.
ఓకే.
ఈరోజు ఉదయం రాష్ట్రం తెలుగు రాష్ట్రాల అంతటా భోగి మంటలు అవుతూ ఉన్నాయి.
ఓకే. అవును. అవును.
తెలంగాణ మాత్రం రిటైర్డ్ ఉద్యోగుల చిట్టి మంటలు రగులుతూ ఉన్నాయి.
అయితున్నా. అవునవును.
చిట్టి మంటలే కదా,
అంతే. అంతే. అంతే సార్. ఇంగ మరి ఇప్పుడు చనిపోతుంటే ఏర్పడేది చిట్టుబంతులే ఏర్పడతాయి.
చిట్టి మంటలే ఏర్పడతాయి. ఏం సార్ ఇప్పుడు ఈ సంఘాలేమో, ఉద్యోగ సంఘాలేమో డైరీల ఆవిష్కరణ, క్యాలెండర్ల ఆవిష్కరణతో దావతులు చేసుకుంటా ఉంటారు, దావతులు చేసుకుంటా ఉంటారు.
అదే. అవును. అవును. అవును.
ఐఏఎస్ ఆఫీసర్లకు అన్యాయం జరుగుతున్న స్టేట్మెంట్లు ఇస్తారు,
ఆ! ఆ!
వాళ్ళ మనోధైర్యం దెబ్బతింటున్న స్టేట్మెంట్ ఇస్తారు. ఇక్కడ వీళ్ళు చనిపోతుంటే కనీసం ఖండన కూడా ఖండించారు, కనీసం వాళ్ళని గచ్చే ప్రయత్నం కూడా చేయరు.
అదే. అదే. అదే.
ఏం సార్ పరిస్థితి, ఏం చేద్దాము?
ఇగ నేనైతే ఈరోజు ఒక స్టేట్మెంట్ ఇస్తా మా యూనియన్‌కెళ్ళి. ఈ రిటైర్డ్ ఉద్యోగుల పట్ల ఒక స్టేట్మెంట్ అయితే ఇస్తా.
పెన్ డౌన్ చేద్దాం సార్.
పెన్ డౌనా?
రాష్ట్ర రాష్ట్ర వ్యాప్తంగా పెన్ డౌన్ దీనికి శరణ్యం. అంటే బడి పంతలు చేస్తే పట్టించుకోరాళ్ళు, ప్రభుత్వ ఉద్యోగులు చేయాలి.
ఆ! ఆ! అవునవునవును. ప్రభుత్వ ఉద్యోగులు చేయాలంటే ఇంకా కింది స్థాయి క్యాడర్ తోటి మనం స- మా- అంటే మాట్లాడాలి ఫస్ట్ వాళ్ళతోటి.
ఇప్పుడు
కింది స్థాయి ఇప్పుడు యూనియన్లు పట్టించుకోవట్లేదు కాబట్టి సెకండ్ క్యాడర్ తోట కాంటాక్ట్ లో తీసుకొని మాట్లాడాలి. ఏంది మరి ఇది పరిష్కారం ఏంది అనేది ఒకటి స్టార్ట్ చేయాలి. అప్పుడన్నా వాళ్ళ పైన ఒత్తిడి పెరుగుతుంది. ఎందుకంటే కింది స్థాయి వాళ్ళు పెన్ డౌన్ చేస్తారు, మేము కాకపోతే మేమే నిర్ణయం తీసుకొని పెన్ డౌన్ చేస్తామని ఒక స్థాయికి రావాలన్నట్టు. అప్పుడు వాళ్ళు దారికి వస్తారు. అట్లా.
ఇవి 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 ఆగుతూనే లేవు. రోజు ఒకటైపోతే ఒకటి, ఒకటైపోతే ఒకటి.
అంతే. ఇంకోటి సార్, ఇప్పుడు నేను ఏమంటున్నా అంటే ఆగుతలేవు అనే విషయాన్ని ప్రభుత్వం సీరియస్ తీసుకోవడం లేదు అసలు.
ముచ్చటే ఎత్తలేరు అసలు. అసలు ఏమైందో తెలుస్తూనే లేదు.
ఆ అప్పుడు ఇం- ఇంకోటి సార్, ఇంకోటి బ్రదర్, నేను ఏమంటున్నా అంటే సరే ఇప్పుడు నీ దగ్గర డబ్బులు లేవు కదా, సరే అది పక్కన పెట్టు, ఇష్యూ పక్కన పెట్టు. నువ్వు ఎన్నో రకాల భోగావేశం వేస్తారు, అన్నీ అయిపోతున్నాయి. కానీ అట్లీస్ట్ వాళ్ళకి వచ్చినప్పుడు ఆ హెల్త్ కార్డ్స్ అని అలో చేసి ట్రీట్మెంట్ అని చెప్పమని చెప్పి గవర్నమెంట్ ఒక సర్క్యులర్ అన్నా గట్టి ఇవ్వట్లేదు. ఇప్పుడు వచ్చి ఇప్పుడు ట్రీట్మెంట్ అని ఇవ్వండి కనీసం వాళ్ళకు. ఇప్పుడు మేము చూసుకుంటాము, ఇప్పుడు డబ్బులు డబ్బులు ఇప్పుడు ట్రీట్మెంట్ పైసలన్నా కట్టేస్తాము, మీరు ట్రీట్మెంట్ అన్ని ఇవ్వండి అని చెప్తలేదు గవర్నమెంట్.
అదన్నా చెప్తే కొంత రిలీఫ్ అవుతుంది కదా కనీసం చనిపోకుండా.
హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది రిలీఫ్. దవాఖానలో పోకుండా ఇళ్ళకాడ కూర్చొని చెట్ల మందు తింటారు.
ఆ, మరి అరే నీ అమ్మ దరిద్రుడు ఉన్నాడు మరి ఇంత నాకైతే అనకూడదు. కానీ అరే ఇప్పుడు నేనేమంటాను, ఇంత డబ్బు ఇప్పుడు రిటైర్మెంట్ పైసలు పైసలు లేకపోతే హాస్పిటల్ అయినా చూపినా చూపించి వాడిని మంచి రక్షించినా రక్షించు కనీసం, ఆ పనైనా చేయి కనీసం. అది కూడా చేయకుండా రెస్పాన్స్ కాకుండా ఉంటే ఏం ముఖ్యమంత్రి నీ ఏం చేస్తావు?
రియలే. మొన్న ఒక ఇంటికి పోయినా, ఆయన ఆపరే కొన్ని వేల ఆపరేషన్లు చేపించచ్చు నరసింహారావు అన్నట్టు ఆయన, షాద్నగర్ మన ఇక్కడ శంషాబాద్లో ఆయన ట్రీట్మెంట్ చేయడం చెట్ల మందు దాయిపిస్తున్నట.
ఆ, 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 ఆ. ఓకే, చూసినావా?
చెట్ల మందు పంపిస్తున్నాను వాళ్ళ కోడలు చెప్తుంది.
చూడండి.
తీసుకపోతున్నారు దవాఖాన వాళ్ళతో ఏమవుతుంది చెప్పు.
ఆ,
ఇప్పుడు రెండేళ్ళకి వెళ్ళి బెడ్ రిడెన్ కంప్లీట్గా. కొడుకు కోడలు వాళ్ళు వాళ్ళు సాధ్యమైన వాళ్ళు చాలా బాగా సేవ చేస్తున్నారు, అలా డౌట్ లేదు, చాలా బాగా చేస్తున్నారు అన్న.
ఆ, మరి అదే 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 అదే
నేను ఇద్దరిని కలిసిన, ఇద్దరు ఎడ్యుకేషన్ డిపార్ట్మెంటు, ఆయన హాస్పిటల్లో, ఇంకొక ఆయన ఎడ్యుకేషన్ డిపా డిపార్ట్మెంటు.
ఆ, ఆ, అదే అదే ఆ,
కుటుంబస్తులు బాగా చూస్తుండ్రు వీళ్ళు, ఏం ఇది లేకుండా.
అదే
కానీ పైసలు లేనిది వాళ్ళు ఏం చేస్తారు చెప్పండి?
అదే కదా.
డబ్బులు ఉండాలి కదా కనీసం, దవాఖాన తీసుకుపోయేటట్టు ఉండాలి.
అవును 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 అవును.
పొద్దు పొద్దుగాల మీకు ఒక మరణ వార్తతోని మీకు శుభోదయం చెప్పాల్సి రావడం దురదృష్టకరం అన్న.
దురదృష్టకరం కానీ తప్పదు, ఏం చేస్తాం మరి, అది మన సమాజంలో భాగం కాబట్టి చెప్పాల్సింది తప్పదు.
కానీ మీ రియ రియల్ నేను ప్రేయర్ చేసుకొని ఫోన్ ఓపెన్ చేసేటప్పుడు నాకు గుండె జల్లుమన్నది.
అదే. ఆ,
ఫోన్ ఓపెన్ చేస్తుంటే అబ్బాయి వాళ్ళు ఎవరు ఉండద్దు అనుకుంటున్నా.
ఆ, అదే అదే అదే. <chuckles>
మొన్న తొమ్మిది రోజులు ఎవరి లేకుండే, అమ్మ ఈ సంవత్సరం ఇంకోటి నలభై మూడు రాకముందే అయిపోతుందేమో అనుకున్నా.
ఆ, అదే.
నలభై మూడు ఫైవ్ సార్ జిహెచ్ఎంసీ సార్ది వచ్చింది.
ఆ,
నలభై నాలుగు రాత్రి అది స్టోరీ చేసినా తెల్లారి. అంటే ఇప్పుడు మనం చేయకుండా జనానికి తెలిసినట్టు లేదన్నా.
అదే అదే. జనాలు అంటే ఈ మీడియాలో చిన్న ఎక్కువ లోకల్ ఏరియాలో వస్తుంది, ఇడిచి పెడతారు అంతే.
అంతే అంతే, అది మన గ్రూప్లలో వాడతారు, తెల్లారికెళ్ళి బందీగా.
అంతే, అంతే, బంద్ అయిపోతుంది. <chuckles> అదే.
ఖండనీయండి అన్న, ఖండనీయండి జర.
ఇస్తా ఇస్తా.
మీరు ఒకసారి హైదరాబాద్కి వస్తే ఒకసారి మీతోనే ఒక రీప్రజెంటేషన్ కూడా చేద్దాం.
ఆ, ఆ. చేద్దాం, ఖచ్చితంగా చేద్దాం.
ఇంకోటి గద్వాలకి రాత్రి ఒక ఫోన్ వచ్చిందన్న, ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో చేసిండ్రు, గవర్నమెంట్ హాస్పిటల్ ఉన్నారు, కిడ్నీలు ఖరాబ్ అయినాయి అంట రెండు కాళ్ళు భయంకరంగా.
ఆ, ఎవరు ఎవరు
నేను వాట్సాప్లో పంపుతాను నీకు.
పంపండి.
అలా భార్య మాట్లాడిన, భర్త పేరు అబ్దుల్ ఖదీర్.
ఆ,
సీరియస్గా రిటర్న్గా లైన్లో రాత్రి ఏడుస్తుండే. నా ఫోటోలు దాఖలు చిట్టీలు అన్నీ కూడా పంపిండ్రు.
అదే అదే అదే. ఆ, ఆ.
అన్నా అన్న సరే వెళ్దాం. ఓకే రైట్.
ఖచ్చితంగా ఒకసారి మేము ఏమనుకున్నాం అంటే ఇదే విషయం మాట్లాడదామని ఫైనాన్స్ సెక్రటరీ తోటి. ఇప్పుడు ముఖ్యమంత్రి ఆయన ఉన్నాడు కదా, ఆయన అనుచరుడు మన ఎవరు వేం నరేంద్ర రెడ్డి ఎవరు ఉన్నారు కదా.
ఏ అన్న అన్నీ అయినాయి అన్న.
ఆ, కనీసము మేము అంటే రిప్రజెంటేషన్ ఏంటంటే హాస్పిటల్ కనీసం చూపించండి.
హాస్పిటల్
ఆ పైసల గురించి తర్వాత సంగతి, ఇచ్చే తర్వాత సంగతి. అరే వాళ్ళు హాస్పిటల్కి పోతే కూడా వాళ్ళు తిప్పి పంపుతుంటే కూడా ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టు ఉంటే ఏమనాలి దీన్ని?
అవు
ఈ విషయం పైన స్పందించి అది ఆయనతో మాట్లాడదామని అనుకున్నాము మా యూనియన్ నుంచి.
చేయండి అన్న.
చేస్తాం, ఇది ఖచ్చితంగా చేస్తాము. స్టేట్మెంట్ కూడా ఇస్తా, ఖచ్చితంగా ఇస్తాను నేను. ఆ, మా యూనియన్కి స్టేట్మెంట్ ఇస్తాను.
ఓకే ఓకే అన్న, thank you.
ఓకే ఓకే.
Kishore అన్న, టీచర్స్ యూనియన్ సార్ వాళ్ళది, సార్ వాళ్ళ టీచర్స్ యూనియన్ బత్తుల ఐలయ్య సార్ వాళ్ళ కుటుంబస్తులది ఫోను వాళ్ళది తీసుకుంటున్నాము. సర్వీస్లో లేదని వస్తుంది అది. సరే, ఇంకా కొంతమంది ఫోన్ చేసిండ్రు. ఈరోజు చెప్పినా కదా, రాష్ట్రం అంతా భోగి మంటల కోసం బస్సులు ఎక్కువ ఊర్లలో పోతుండ్రు. తెలంగాణ ఏమో రిటైర్డ్ టీచర్ల, రిటైర్డ్ ఉద్యోగుల చిట్టి మంటలతో ఇక్కడ ఉన్నాయి. కనీసం వైద్యమాన అందిస్తే బాగుంటుందని చెప్పేసి. హలో, గుడ్ మార్నింగ్ సార్. ఎవరు?
రిటైర్డ్ అయినా ఎస్ఐ ఉంటి
ఇప్పుడే మీకు గుడ్ మార్నింగ్ కాదు, ఇవాళ నలభై నాలుగో నంబరు నేను లైవ్ చేస్తున్నా.
సార్ సార్ సార్
సార్ పేరు ఐలయ్య సారు, బత్తుల ఐలయ్య,
అవును సార్, అవును అవునవును సార్.
మా వరంగల్. రాత్రి ఫైవ్ బై అని ఇక్కడ ఏది మా టీ మన జిహెచ్ఎంసీలో పనిచేసిండు.
సార్ సార్
నలభై మూడు, ఈ నూతన సంవత్సరం నలభై నాలుగు.
సార్ సార్ అవునవును అవును సార్, నిన్న వీడియో చూసిన సార్ నేను.
చూసిండ్రా? విన్నారు కదా పరిస్థితి.
ఫార్టీ టూ ఫార్టీ త్రీ కారాదు అనుకున్నాం కానీ మళ్ళీ ఫార్టీ త్రీ అయింది కదా సార్.
ఫార్టీ త్రీ అయింది, ఫార్టీ ఫోర్ కూడా వచ్చింది
మా అమ్మ
పొద్దున్నే. అందుకనే గుడ్ మార్నింగ్ కూడా చెప్పే పరిస్థితులు లేవు.
సార్.
ఈరోజు భారత రాష్ట్ర తెలుగు రాష్ట్రాల్లో అంతటా భోగి మంటలు అవుతూ ఉన్నాయి, తెలంగాణలో ఏమో చిట్టి మంటలు అవుతూ ఉన్నాయి.
అవునవును, ఏమంటారు కదా సార్, ఏం చేయాలి ఇప్పుడు? మా అమ్మాయి మొన్న అప్పు చేసి చిన్న అమ్మాయి మ్యారేజ్ చేసిన సార్. ఇంకో అమ్మాయి ఉన్నది, బాబు చేయాలి. ఉన్న డబ్బులతోటి మ్యారేజ్లు చేసిన, ఫస్ట్ ఫ్లోర్ వేసిన సార్. తాండూరు సార్ మాది.
తాండూరా?
అవును సార్. అయితే ఇంకో అమ్మాయిది మ్యారేజ్ చేయాలి. ఇక బ్యాంక్లో త్రీ ల్యాక్స్ అప్పు చేసిన సార్. నేను ఎప్పుడు నా జీవితంలో అప్పు చేయలేదు సార్. వంద రూపాయలతో ఎవరితో బదులు తీసుకోలేను నేను. ఉంటే తింటా, లేకుంటే ఉపవాసం అనుకుంటా. నా చిన్నప్పటి నుంచి అలవాటు సార్ నాది. డిగ్రీ చేసిన, ఎస్ఐ అయినా, అవునా, ఫోర్ ఫోర్ మంత్స్ అయ్యా సార్ రిటైర్డ్ అయ్యి. ఏం చేయాలి సార్?
పైసా
వీడు వీడు ఏం చేస్తే వస్తాయి సార్ డబ్బులు? నాకు అర్థం కావచ్చు.
పెన్షన్ వచ్చిందా?
పెన్షన్ వస్తున్నా సార్ నేను. ఇక పైరవి చేసుకున్నా గట్టిగా డిటిఓ తోటి.
నెక్స్ట్ మంత్ వచ్చేసింది సార్. పెన్షన్ ఏం ప్రాబ్లం లేదు కానీ ఇక ఏడా సరిపోతాయి సార్ పెన్షన్స్, సగం జీతం కంటే తక్కువ కదా సార్.
అవును,
ఇక వేరే ఏం డబ్బులు రావు ఇక.
అంతే, పచ్చడేసుకొని తినాలి రోజు.
అంతేగా సార్, ఎక్సైజ్ లో పనిచేసి రిటైర్డ్ అయినా సార్.
ఆహా, ఎక్సైజ్ డిపార్ట్మెంటా? ఓకే.
ఆ ఉన్న నాలుగు పైసలు కడుపు క- కొట్టి కొట్టి ఒక్కొక్క రూపాయి జమ చేసి మా కొ- కొడుకు మ్యారేజ్ చేసింది అని పైన ఫస్ట్ ఫ్లోర్ వేసిన సార్. ఐదు రూమ్లు ఉంటాయి.
ఆ,
ఇక మొత్తం కింద మీద మొత్తం కలర్ చేసిన, ఇక కూర్చున్నా సార్. ఇక దేవుడా దేవుడా అని కూర్చున్నా.
ఉమ్.
ఏం అన్యాయం సార్, మా డబ్బులు మాకే నీకే.
వస్తాయి. ఉమ్. ఏ అందరు ఉద్యోగులు అందరూ అనుకుంటే ఒక ఒక రోజు పని అది. నలభై మూడు నంబర్ కూడా రాదు
సార్ సార్ అవును సార్, మరి ఎట్లా చేయాలి సార్ దీన్ని?
ఇవాళ. నలభై నలభై మూడవ నంబర్ కూడా రాదు, చెప్తున్నా కదా.
అవును సార్, అవును.
ఇవాళ చిటి ఆ, ఓ అయిపోయేది.
అవును సార్.
వీళ్ళందరూ మౌనంగా ఉంటారు, చూసుకుంటే కూర్చుంటారు, ఎంతమంది చేస్తారో సావని అన్నట్టు.
ఆయనకి ఏం సార్, వాడు ఎంత మూర్ఖుడు సార్ వాడు, రేవంత్ రెడ్డి గాడు ఫాల్తు కొడుకు, ఫాల్తు గాడు.
ఉమ్, ఉమ్. అలా.
నేను అదొకటి జీపీఎఫ్ the AG office లో కొద్దిగా చిన్న లిటిగేషన్ ఉంది సార్.
ఆ,
ఒకడు సీనియర్ అసిస్టెంట్ సార్, వాడు పేబిల్ సెక్షన్ ఉంది.
ఆ,
వాడు ఏం చేసిండు సార్, నేను కొడంగల్లో ఉంటే సార్, నేను ఎస్ఐగా అక్కడ నుంచి ఇక్కడ ట్రాన్స్ఫర్ అయిందంటే వన్ మంత్ మా పాత అకౌంట్ లో అమౌంట్ జమ అవుతాయి కదా సార్ జీపీఎఫ్.
ఆ, ఆ,
వాడు అప్పుడే నేను చెప్పింటే దాన్ని ఎట్లైనా చేసుకొని సెట్ చేసుకుంటుంటే సార్.
ఆ,
వాడు త్రీ ఇయర్స్ డబ్బులు పడ్డాక మొత్తం five lakhs ninety three thousand ఉన్నాయి సార్ ఇప్పుడు పాత అకౌంట్ లో పడ్డాయి.
ఆ,
బై మిస్టేక్ పడ్డాయి సార్. బై మిస్టేక్ కాదు, వీడే చేసినట్లు దొంగ శ్రీధర్ అని ఉంటాడు సార్.
ఆ,
వాడు ఏసీబీ ట్రాప్ అయ్యిండు.
ఆ.
ఇక ఇక పైరవి చేసి దానికి అలా పైరవి చేసి సార్, డీటో కాడ పోయి పైసలు ఖర్చు పెట్టుకొని ఆ బాటలు ఇచ్చి అది ఇచ్చి నానా అవస్థలు పడి మళ్ళీ ఏజీ ఆఫీసులో పోయి కలిసి ఆడ ఏజీ ఆఫీసులో లోపలికి రానియ్యారు.
ఉమ్. అవును.
నేను ఎస్ఐ అంటే కూడా ఐడి ఐడి ప్రూఫ్ చూపిస్తే కూడా లేదు ఆయనతో మాట్లాడిపోయినా అంటారు సార్.
ఆ,
వాళ్ళేమో ఫోన్ నంబర్లు ఇయ్యరు ఏజీ ఆఫీసులో, ఇయ్యరు సార్.
ఇయ్యరు.
లాస్ట్ మంత్ పోయి వచ్చిన మొత్తం ప్రాసెస్ మొత్తం కంప్లీట్ చేసిన సార్.
ఉమ్,
అది ఎట్లా ఈ అమౌంట్ దాంట్లో కొత్త అకౌంట్ లో కలవాలి sir. Five lakhs ninety three plus nineteen దగ్గర ఉంటుంది, నైన్టీన్ ల్యాక్స్ మొత్తం మొత్తం ట్వంటీ ఫోర్ చేంజ్ ఉంటుంది సార్, ట్వంటీ ఫైవ్ దగ్గర ఉంటాయి సార్.
ఉమ్,
ఖాళీ జీపీ పైసలు ఉన్నాయి.
ఉహుం, ఉహుం.
ఈ గ్రాడ్యుయేటీ కమ్యూటేషన్ పదిహేను లక్షలు, లీవ్ ఎన్కాష్మెంట్ దాదాపు పది లక్షల వరకు ఉంటాయి సార్.
సరే, ఆ డీటెయిల్స్ పంపోసారి నాకు.
ఆ, సార్ సార్
లోపల ఒక సారు అంటే మన పెన్షనర్స్ కొంతమంది హెల్ప్ చేస్తుండు, ఓ సారు ఉండు.
sir sir sir
మన sir number feed చేసుకున్నా లేదా చూసుకుంటా. ఒక
నేను ఆ ఏజీ ఆఫీసులో కాపీ పంపించిన కదా సార్, మీరు చ- నాకు పంపించింది ఫిల్అప్ చేసి ఇచ్చొచ్చిన ఏజీ ఆఫీసులో.
ఆ,
లాస్ట్ మంత్ పోయింది సార్. ఆడ రవికుమార్ అని ఉంటాడు ఒక ఆయన, ఆయన థర్డ్ ఫ్లోర్ లో సార్, జీపీఎఫ్ సెక్షన్ లో.
ఆహా, ఆహా, ఓకే.
ఆయన ఆయన పోయి కలిస్తే సార్ చూడండి సార్ మా ఈ పైసలు ఈ డబ్బులు అని ఫైవ్ ల్యాక్ నైన్టీ త్రీ దీంట్లో కలిసేటట్లా చూడండి సార్ నేను అంటే, అది మొత్తం పేపర్లు డ్యూటీ నుంచి తెచ్చిన ట్రాన్స్ఫర్ ఉంటాయి కదా సార్, దీంట్లోకి వెళ్ళి దాంట్లో ట్రాన్స్ఫర్ కావాలి.
ఆ,
పాత అకౌంట్లోకి వెళ్ళి మళ్ళీ కొత్త అకౌంట్లో ఏజీ అకౌంట్లో జ- జమ కాదు సార్. చెప్పేస్తే ఆయన ఏమన్నా అంటే ఇప్పుడు అక్టోబర్ నడుస్తుందండి, నవంబర్ డిసెంబర్ ఆ, ఒక one month one and half month time పడుతుంది, మీరు జనవరిలో ఒకసారి వచ్చిపోండి అన్నాడు సార్.
సరే మీరు వెళ్ళి రండి, కలవకుంటే నాకు చెప్పండి, నేను ఒకసారి ఉన్నాను, నేను మాట్లాడతాను.
ఉం, సార్ సార్ సరే సార్, రవికుమార్ అని ఉంటాడు సార్ ఆడ.
ఓకే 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 నాకు డీటెయిల్స్ పంపు.
ఆయన సరే సార్ సరే సార్.
రైట్ రైట్ ఓకే.
అదే ఫోన్ నెంబర్లు ఇయ్యరు సార్ వాళ్ళు, ఏం చేయాలి?
ఆహా, నాకు ఒకసారి ఉన్నాను, నేను చెప్తా ఆయనతో.
సరే సార్ సరే సార్.
నాకు నాకు
ఖాజామియా ఖాజామియా సార్, నేను ఎక్సైజ్.
అదే అదే ఎక్సైజ్ ఎస్ఐ నాకు పంపండి.
ఖాజామియా అంటే కథం గుర్తుపడతారు సార్ సెక్షన్లో థర్డ్ ఫ్లోర్లో.
అంతేనా? సరే సరే,
ఎందుకంటే రెండు మూడు సార్లు తిరిగినా కదా సార్.
ఓకే ఓకే పంపండి. రైట్
నేను కూడా ఈ సంక్రాంతి తర్వాత పోయిద్దాం అనుకుంటున్నాను sir A G office.
Right right పంపండి. రైట్ నమస్తే.
ఓకే సార్, నమస్తే సార్.
ఇట్లా అందరూ కూడా ఏదో ఒక తీరుగా ఒక సమస్యలా రిటైర్డ్ అయితే ఒక పైసలు వస్తాయి, ఆ పైసలతో ఏమో చేయొచ్చు అనే ఆలోచనతో అందరు ఉంటారు. కానీ వాళ్ళు అటువంటి ఆలోచనలు కూడా దొరకకుండా వాళ్ళు ఆ డబ్బులన్నీ కూడా ఈరోజు ప్రభుత్వం అది కమిటెడ్ ఎక్స్పెండిచర్ కింద ఉన్న పైసలు ఈరోజు కమిట్ కమిట్ అయిన దానికి ఇవ్వకుండా వాళ్ళ ఇష్టానుసారంగా వాళ్ళ సొంతానికి వాళ్ళ స్వలాభానికి అవన్నీ వాడుకొని ఈరోజు ప్ర రిటైర్డ్ అయిన ఎవరికైతే ఇవ్వాలనో ఎవరికైతే ఇవ్వాలనో ఈరోజు వాళ్ళందరికీ మొండి చేయి చూపించి మా దగ్గర పైసలు లేవు, మీరు సస్తే చావండి, మాకు ఇబ్బంది లేదు, అసలు సచ్చేటోళ్ళకు నేను నాయకుడిని, సచ్చేటోళ్ళు చచ్చిపోయేటోళ్ళందరికీ నేనే ముఖ్యమంత్రిని, వాళ్ళంతా నా పైన ఆధారపడ ఉన్న పడి ఉన్నారు అనే ఆలోచన ఈరోజు లేకుండా ఉన్నది. ఈరోజు చెప్తున్నా కదా, రాష్ట్రమంతా రాష్ట్రమంతా ఈరోజు తెలంగాణ రాష్ట్రం అంతా ఈరోజు ఇవాళ తెలంగాణ కాదు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ తెలుగు రాష్ట్రాలన్నీ ఈరోజు భోగి మంటలు జరుపుకుంటా ఉంటే తెలంగాణ మాత్రం చిటి మంటలు పేరుస్తూ ఉన్నారు. దీనికి మొత్తం పూర్తి బాధ్యత హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ ఈ ప్రభుత్వ హత్యలే. ఇవన్నిటి కూడా బాధ్యత పూర్తి స్థాయిలో రేవంత్ రెడ్డి గారే వహించాలి. వీటన్నిటి కూడా ఇవన్నీ మరణాలన్నిటి కూడా ఆయన్నే వహించాలి. ఆయననే వీటన్నిటిని కూడా ఈరోజు బా పూర్తి బాధ్యత తీసుకోవాల్సిందిగా మేము తెలంగాణ ప్రజలు మేం కాదు తెలంగాణ ప్రజలందరూ కూడా కోరుకుంటున్న పరిస్థితి. ఈరోజు ఫార్టీ ఫోర్ నంబర్కు చేరిందని అంటే ఇక మనం ఎక్కడున్నామో మనం అర్థం చేసుకోవాలి. ఫిఫ్టీకి ఇక ఎంత దూరంలో ఉన్నాం చెప్పండి? ఫిఫ్టీ నెంబర్ ఎంత దూరం ఉన్నాం? ఫిఫ్టీకి ఎంత దూరం ఉన్నాం? ఫిఫ్టీ ఫిఫ్టీకి ఎంత దూరం ఉన్నాం ఈరోజు? దీని దిక్కు ఎవరు తీసుకపోతుంది ఈరోజు? నేను ఏం తగిన మాట్లాడకుంటే ఏం తగిన మాట్లాడకుంటే అసలు ఏది ఉండదు అనుకుంటున్నాను నేను. అసలు ఈ సబ్జెక్ట్ ఉండదు, చర్చనే ఉండదు. ఎవరు చూపియర్ కూడా చూపించేటోడు, చూపియరు కూడా చూపియరు. మీరు ఇప్పుడు నాకు తెలిసి అన్ని ఛానల్ లైవ్లో నడుస్తుంది, ఒక ఛానల్లో కూడా రిటైర్మెంట్ ఎంప్లాయీస్ నడవది. ఈ ఉదయ ఉదయకాలంలో మార్నింగ్ టైంలో చాలామంది ఆ ముద్రించిన పేపర్లు చదువుతూ ఉంటారు. ఆ పేపర్లలో ఎక్కడ కూడా ఈ వార్త రాదు. ఈరోజు చదివేటోళ్ళు కూడా ఎవ్వరు కూడా ఈ వార్త చదివే ప్రయత్నం కూడా చేయరు. ఎందుకంటే ఈరోజు ఎవ్వరు కూడా వీళ్ళ వీళ్ళు ఏమైపోయినా మాకు ఫరక్ పడదు, వీళ్ళతో మాకు సంబంధం లేదు, వీళ్ళు ఎవరో మాకు తెలియదు అన్నట్టుగా ఈరోజు ప్రభుత్వం వ్యవహరిస్తుంది అనేది మనకు స్పష్టంగా కనబడుతుంది. ఏమన్నా కానీ ఏమన్నా కానీ ఏదన్నా కానీ అసలు మాకు సంబంధం లేదన్న తీరుగా ఈరోజు ప్రభుత్వం వ్యవహరించే పరిస్థితి ఈరోజు ఉన్నది. అంటే ఇక ఎంత ఘోరంగా ఉన్నదో చూడండి. నలభై రెండు, నలభై మూడు, నలభై నాలుగు మన నంబర్లు పెంచుకుంటా లెక్క పెట్టుకుంటా పోవాలి. మన పని అదే. ఇక నంబర్లు లెక్క పెట్టుకుంటా పోవడే మన పని. ఇక ఇక వేరే ఏం లేదు. ఇక ఇక ఎవరు సహకరించరు, ఎవరు ఇలా ఉద్యమంలోకి రారు. మళ్ళీ ఇలా ఈగోలు అన్నీ, అరే ఇంతమంది చచ్చిపోతున్నారు మనకెందుకు, కొట్లాటంతో మనం సపోర్ట్ చేద్దాం, ఆయనతో నిలబడదాం, మన హక్కులు రెండు నిమిషాలలో పైసలు వస్తాయి. రెండే నిమిషాలు చెప్తున్నా కదా, కరెక్ట్ వీళ్ళు ఎంబడి వాడితే రెండు నిమిషాల పైసలు పడతాయి. ఒక్కరోజు ఒక్కరోజు పెన్ డౌన్ చేసి స్టార్ట్ చేస్తే ప్రభుత్వం మోకాళ్ళ మీదకి వస్తుంది, పైన మీదకి కాదు మోకాళ్ళ మీదకే వస్తుంది. దీనికి ఉద్యోగ సంఘాలు అందరూ కూడా సపోర్ట్ చేయాలి, చేస్తే వస్తాయి. కానీ ఈరోజు ఎవ్వరు చేయకుండా ఉన్న పరిస్థితి, వాళ్ళు మౌనంగా ఉండి అసలు మాకు ఏమవుతుందో మాకు తెలియదు, వాళ్ళు ఎవరో చచ్చిపోయినారు, మాకు ఆ చచ్చిపోయిన వాని పేరు తెలియదు, ఊరు తెలియదు, ఏమన్నా కానీ అని వీళ్ళు ఆ తీరుగా వ్యవహరిస్తే ఇవి ఇదే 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 తీరుగా కొనసాగుతూ ఉంటుంది. దీన్ని ఆపే పరిస్థితి ఏముంటుంది, ఎవరు ఉంటుంది? ఇంతమందికి చదువు చెప్పి, ఇంతమందిని విద్యాబుద్ధులు నేర్పి, ఇంతమందికి వాళ్ళు తీసుకొని ఇంతమందిని పైకి తీసుకొని వచ్చి ఈరోజు సమాజంలో పనికొచ్చే వారిని సమాజానికి అందించి ఉన్న పరిస్థితులలో ఈరోజు వాళ్ళే దిక్కు లేకుండా చచ్చిపోతూ ఉంటే ఇక మాట్లాడే పరిస్థితి ఎవరుంటుంది, ఎవరున్నారు, వీళ్ళకి సపోర్ట్గా నిలబడే పరిస్థితి ఎట్లున్నది? కాబట్టి ఉదయకాల ఉదయ సమయంలో ఈ నలభై ఏడవ నంబర్తోని నలభై సారీ నలభై నాలుగో నంబర్తోని ఈరోజు మీ ముందుకు వచ్చిన ఆ కుటుంబానికి మనం సపోర్ట్గా నిలబడదాం. ఆ వాళ్ళ ఫోన్ నంబర్లు వచ్చినాయి కానీ వాళ్ళ నంబర్లు ఏవి కూడా పనిచేస్తలేవు, నా అవి not reachable అని వస్తున్నాయి. అవి తీసుకునే ప్రయత్నం చేసినాం. ఏదేమైనప్పటికీ ఆ కుటుంబాలను కలిసే ప్రయత్నం చేద్దాం, వాళ్ళ మద్దతుగా నిలబడదాం, వాళ్ళ పైసలు వాళ్ళకు వచ్చేదాకా మన ఫైట్ ఇట్నే కొనసాగిద్దాం. ఈ నలభై నాలుగో మరణం గురించి పొద్దుగాల వచ్చినటువంటి ఈ వార్తను ప్రతి ఒక్కరు కూడా చేరేదాకా, ప్రభుత్వానికి చేరేదాకా షేర్ చేయండి, కామెంట్ చేయండి. కుటుంబానికి నెమ్మది సమాధానం కలగాలని భగవంతుని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్లు.